హాయ్ అండి, నేను Madhavi. Welcome to our channel. Summer వచ్చేసిందంటే మనకి చాలా పనులు ఉంటాయి. సమ్మర్లో వడియాలు పెట్టుకోవటం, మామిడికాయ తురుము చేసుకోవటం, కారము ఇవన్నీ కూడా. అలాగే చింత చిగురు కూడా అండి ఈ సమ్మర్లోనే ఎక్కువగా వస్తుంది. అలా వచ్చినప్పుడే మనము దీన్ని సంవత్సరానికి సరిపడా స్టోర్ చేసుకోవాలండి. ఇవాళ నేను ఈ చింత చిగురు ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను.
ఇప్పుడు వెడల్పాటి ఒక ప్లేటుని తీసుకొని ఈ చింత చిగురు కొంచెం కొంచెం వేసేసుకొని ఇవి మొత్తము కాడలు మొత్తం ఇలా బయటకు పోయేలాగా మొత్తం ఇలా నలుపుకోవాలండి చింత చిగురుని. చూడండి, ఇలా చక్కగా నలిపితే ఆకులు మొత్తము మెత్తగా అయిపోతాయి, కాడలు అనేవి చక్కగా ఇలా బయటకు వస్తాయండి. మొత్తం ఈ చింత చిగురిని చక్కగా ఇలా మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇది మనకు ఎప్పుడు దొరకదు కదండి, ఇది దొరికినప్పుడే మనము చక్కగా దీన్ని స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చు. చూడండి, చింత చిగురు చక్కగా ఎంత నలిపేసిన తర్వాత మంచిగా మెత్తగా అయిపోయిందండి ఆకులన్నీ కూడా చక్కగా. ఇది చూడండి, కాడలు వచ్చేసాయి. ఎన్ని కాడలు వచ్చాయి చూడండి. ఈ కాడలు పప్పులో వేసుకుంటే అస్సలు బాగుండదండి, పప్పు తినలేము. ఈ కాడలు తీసేస్తేనే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఏ కర్రీలో వేసుకున్నా కూడా బాగుంటుంది. అందుకే ముందుగా ఈ కాడలన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఉప్పు పసుపు వేసి కలుపుకుందామండి. ఇందులో ఒక చిన్న స్పూన్ తోటి పసుపు, ఒక 4 స్పూన్లకు సరిపడా ఉప్పు వేసేసుకొని చక్కగా ఇదంతా ఇట్లా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని చక్కగా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే జిప్ లాక్ కవర్స్లో కానీ పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా అలానే ఉంటుందండి. నేను ఎప్పుడు ఇలానే చేసి పెడతాను ఈ సీజన్లో. నేను ఇది మ్యాక్సిమం అన్నిట్లో వాడతానండి. వంకాయ చింత చిగురు, చింత చిగురు పప్పు, ఉల్లిపాయ చింత చిగురు, ఇట్లా చాలా రకాలు చేసుకోవచ్చు దీంతో. ఇప్పుడు ఇది మనము జిప్లాక్ కవర్లో పెట్టుకుందాము.
నా దగ్గర జిప్లాక్ కవర్స్ లేవండి, నేను ఈ కవర్లో పెడుతున్నాను. ఇప్పుడు ఈ కవర్లో మొత్తం చక్కగా పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 1 ఇయర్ చక్కగా ఉంటుందండి. ఇలా మనకి సమ్మర్లో దొరికే వాటిని మనము ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలానే మామిడికాయ తురుము, కొబ్బరి తురుము ఇలాంటివన్నీ చాలా ఉన్నాయండి. ఎందుకంటే అవి ఎప్పుడు దొరకవు కదా. ఇలా మనము చక్కగా చూడండి, ఇలా ఈ రకంగా ప్యాక్ చేసేసుకొని మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది.